హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్కాలప్కి విత్ పైపింగ్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ముందు ఐరన్ స్టిఫ్ తీసుకున్నానండి. అదే మీరు ఏమంటారో దీన్ని, ఐరన్ స్టిఫ్ తీసుకున్నాను. ఆ ఐరన్ స్టిఫ్ని 2 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. దానికి లెంత్ వచ్చేసి 12. Scallop ఇవ్వాల్సింది మనం 12 ఇంచులు, ఎందుకంటే ఆ జాకెట్ లూజు 12 ఉంది కాబట్టి 6 6 12. అటువైపు ఒక 1.5 ఇంచి ఖర్చు, ఇటువైపు ఒక 1.5 ఇంచు ఖర్చు వదిలేసాను. ఆ 12 ఇంచులలో మనం Scallop తీసుకోవాలి. అదిగో చూడండి, మీకు కనిపించాలని ఇటువైపు తిప్పి చూపిస్తున్నాను. స్కేల్తో ఒక లైన్ కొట్టేసుకున్నాను. అది కట్ చేసుకునేది ఎడ్జెస్ హాఫ్ ఇంచ్ ఒక లైను, ఇంకొక హాఫ్ ఇంచ్ ఇంకొక లైను వేరే డ్రా చేసుకుంటున్నాను. ఆ రెండు లైన్లు డ్రా చేసుకున్న మధ్యలోనే 1.5 ఇంచు 1.5 మధ్యలో మనం Scallop అనేది పెట్టుకుంటాము. ఆ స్కేల్కే ఉందండి 1 to 10 inches వరకు ఉంది, 12 ఇంచెస్ వరకు ఉంది. ఆ స్కేల్కే 12 ఇంచెస్ వరకు ఉంది కాబట్టి నేను అదిగో చూడండి చూపిస్తున్నాను. స్కేల్కి 0 1 2 3 అట్లా మామూలుగా మనం చేసే టేప్ మెజర్మెంట్ లాగానే ఈ టేప్ దీనికి కూడా స్కేల్కి ఉంది. నేను 1.5 ఇంచు 1.5 ఇంచు దగ్గర ఒక్కొక్క లైన్ పెట్టుకున్నాను. ఆ 1.5 ఇంచుకి మధ్యలో మళ్ళీ ఇంకొక చుక్క పెట్టుకుంటున్నాను. మనము అట్లా మధ్యలో ఒక చుక్క పెట్టుకొని ఆ 1.5 ఇంచుకి 1.5 ఇంచుకి పెట్టుకున్న గీత కలుపుతూ మనం Scallop అయితే డ్రా చేసుకుందాము. నా దగ్గర స్కేల్ అయితే ఉందండి, కానీ మీకు పిక్ చేస్తాను పైన. ఆ స్కేలు ఉంటే 3 ఇంచెస్ ఉంది, లేకపోతే 1 ఇంచ్ ఉంది. 1.5 ఇంచు 2 ఇంచెస్ అయితే లేదు. ఆ 1 ఇంచ్ అయితేనే చిన్నగా వస్తుంది, 3 ఇంచెస్ అయితే మరీ పెద్దగా వస్తుంది. అందుకని నేను ఆ స్కేల్ అంతగా యూజ్ చేయట్లేదు. ఇట్లా నేను ఓన్గానే గీసేసుకుంటున్నాను. ఇట్లా లైన్ డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఇలా లైన్ టు లైన్ Scallop మనం కలుపుకొని, ఇక్కడ కలుపుకునేది ఒకటైతే మళ్ళీ స్టిచ్ చేసే దానిలో కూడా ఉంటుందండి. ఆ మూలలు ఇచ్చాం కదా, ఆ మూలలు కొంచెం కోపుగా కుట్టుకోవాలి మనం. అంటే కొంచెం కిందకి వి షేప్ వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటే అప్పుడు Scallop అనేది మనకి బాగా కనిపిస్తుంది. ఇదిగోండి స్కేలు, ఇది 3 ఇంచెస్ ఉంది ఒకవైపు, ఒకవైపు వచ్చేసి 1 ఇంచే ఉంది. చిన్న Scallop లేకపోతే పెద్ద Scallop అనమాట. మనం పెట్టుకోవాల్సింది 1.5 ఇంచ్ Scallop అయితే నెక్కైనా హ్యాండ్స్కైనా చాలా బాగుంటుంది. కొంతమంది ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఏం చెప్తారు, చిన్న Scallop ఇవ్వండి అంటారు. నేను మొన్న ఒక బ్లౌజ్ కుట్టాను, అది పెట్టాను మీకు, పోట్లీ బటన్స్ పెట్టి యూట్యూబ్లో పెట్టాను. దానికి చిన్న Scallop ఇచ్చాను 1 ఇంచ్ది. ఇంకొంతమంది పెద్ద Scallop ఇవ్వమంటారు, అంటే ఎక్కువ మెలికలు అట్లా వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు. అట్లాగా ఇదిగోండి నేనైతే ఈ ఐరన్ స్టిఫ్ కట్ చేసుకుంటున్నాను.
అదిగోండి కట్ చేసేసుకున్నాను. ఈ కట్ చేసుకున్నది లైనింగ్ మీద పెట్టేసుకొని మెయిన్ క్లాత్ కింద ఉంది, దానిపైన లైనింగ్ పెట్టాను. ముందు ఎడ్జి చివర ఒక సన్న స్టిచ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ Scallop కదలకుండా ఉంటుందని చెప్పేసి.
ఇదిగోండి.
ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఆ కుట్టు తర్వాత మనం Scallop పెట్టుకుంటాం అన్నమాట. చూడండి, ఇదిగోండి ఇట్లా. అంటే నేను ఈ బ్లౌజ్కి పెట్టుకున్న లెంత్కి హాఫ్ ఇంచ్ ఖర్చులకు వదిలేసాను కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ కిందకి వదిలేసి పైకి పెట్టుకున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, చాలా నిదానంగా క్లారిటీగానే చెప్తున్నాను. ఒకవేళ వీడియో లెంత్ అయితే కొంచెం స్పీడ్ పెడతాను. స్పీడ్ పెట్టినప్పటికీ మీకు ఇది నేను క్లారిటీగానే ఇస్తున్నాను వీడియో వచ్చేసి. నేను అవి పిన్స్ పెట్టుకుంటున్నాను, అటు ఇటు జరగకుండా పిన్స్ కోసం అని చెప్పేసి చూసుకుంటున్నాను. ఇదిగో చూడండి, మధ్యలో మనకనేది ఆ Scallop అనేది ఆ రౌండ్ మధ్యలో లైన్ ఉంది కదా, లైనింగ్ లైను, ఆ లైన్కి ఈ స్కాలప్కి మధ్యలో ఉండాలన్నమాట. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ మధ్యలో Scallop వస్తే బాగుంటుంది. మధ్యలో ఆ వి షేప్ మధ్యలో కర్వ్ ఉంటుంది కదండి, ఆ కర్వ్ షేప్ వస్తే బాగోదు. అందుకని చెప్పేసి మధ్యలో ఆ Scallop వచ్చేలాగా అక్కడ ఒక పిన్ పెట్టాను. ఇంకో 2 పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాను. అందుకంటే ఇంకో 2 పిన్, ఒక పిన్ పెట్టాను, ఇంకో పిన్ పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవడమే. చివరికి నేనైతే ఐరన్ స్టిఫ్ మీద స్టిచ్ చేస్తానండి. నేను కొన్ని వీడియోల్లో చూసినట్టయితే ఐరన్ స్టిఫ్ మీద కుట్టు వేయరు, క్లాత్ మీద వేస్తారు. కానీ నాకెందుకో అది నచ్చదండి. క్లాత్ మీద వేస్తే నాకు ఐరన్ స్టిఫ్ మీద కొంచెం అన్నా కుట్టు పెడితే ఏందో స్టిఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. Scallop ఎలా ఉందో యాజ్ it is అలానే స్టిచ్ చేసుకుంటున్నాను చూడండి. దాని మీదే ఎడ్జ్ మీదే స్టిచ్ చేసుకుంటున్నాను. చాలా నిదానంగా స్టిచ్ చేస్తున్నానండి, మీరు చూడాలని చెప్పేసి. Scallop ఎలా ఉందో ఆ రౌండ్స్ తిప్పుకుంటూ కర్వ్ వచ్చినప్పుడు అక్కడ సూది దింపి మళ్ళా ఇటు తిప్పుకోవడం ఇట్లా.
ఇట్లా స్టిచ్ చేసిన తర్వాత అండి పిన్స్ తీసేసుకుంటున్నాను కదా, నేను పిన్స్ తీసేసుకున్న తర్వాత దాన్ని మనం రివర్స్ చేసుకుంటాం, తిరిగేసేస్తాం.
కట్ చేసేసుకుంటున్నాం.
తిరిగేసేసి మూలల్లో కట్ చేసుకొని దాని మీదే స్టిచ్ చేస్తాం. ఆల్రెడీ Scallop ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉండేదండి. కొత్తగా ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి నేను చెప్తున్నాను చూడండి. ఇంకా మనం దీన్ని ఎడ్జెస్ మూలలంతా నేను కట్ చేసుకుంటున్నాను. ఎలా ఉందో అలా యాజ్ it is cut చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుంటాం. ఇది మనకి తెలిసిందే. ఆల్రెడీ ఇప్పుడు యూట్యూబ్ అంతా ట్రెండ్ అయిపోయింది కాబట్టి బాగా అందరూ స్టిచ్ చేస్తున్నారు. నేనైతే ఇప్పటి వరకు మామూలుగా Scallop చాలా బ్లౌజెస్కి పెట్టాను కానీ పైపింగ్ వేయలేదండి ఎవరి బ్లౌజులకి. ఇదే ఫస్ట్ బ్లౌజు. ఒక బ్లౌజ్ వేస్తే నాకు ఎందుకో అంత అనిపించలేదు. అప్పుడు నాకు పాదం సరిగా కుట్టు రావడం లేదండి, నాకు ఇసుకొచ్చేసింది, తీసేసాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద నేను ట్రై చేశాను. ఫస్ట్ సారి అయినా కానీ నాకు చాలా బాగా వచ్చింది. చూడండి, నిదానంగా కట్ చేస్తున్నాను చూపించాలని వీడియోలో, ఎందుకంటే మళ్ళీ కామెంట్స్ పెడతారు కదా మీరు, మాకు కనిపించలేదు, మాకు అర్థం అవ్వలేదు అని చెప్పేసి. అందుకని అయిగోండి మూలలు వి షేప్ ఉన్న దగ్గర ఒక కట్ ఇస్తున్నాను అనమాట. అట్లా కట్టి ఇచ్చిన తర్వాత దాన్ని మనం రివర్స్ చేసుకుంటాం. అదిగోండి మెయిన్ క్లాత్ సైడు అట్లా రివర్స్ చేసుకుంటున్నాము చూడండి. రివర్స్ చేసుకొని ఆ మూలలు కొంచెం వేలుతో అట్లా రౌండ్ అప్ చేసుకుంటూ ఉంటే మనకు నీట్గా వస్తుంది. కనిపిస్తుంది కదా. క్లారిటీ లేకపోతే చెప్పండి, ఇంకా క్లారిటీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. అంటే నేను యూట్యూబ్ కొత్త కాబట్టి దీనిలో ఇంకా నాకు తెలియలేదు. మామూలుగా యూట్యూబ్ చేసేవాళ్ళు క్లారిటీ ఇస్తున్నారంటే ఒకళ్ళు వీడియో తీసి ఎడిటింగ్ చేసి అంతా చేస్తే వాళ్ళకి నీట్గా వస్తుందండి. నేను కొత్త కాబట్టి కొంచెం ట్రై చేస్తాను. అదిగో చూడండి, బయటికి తీసిన తర్వాత ఆ కోపుగా చేసుకున్నాయి మనము ఇట్లా చిన్నగా చేతులతో ఇట్లా నలుపుతూ ఇట్లా అనుకుంటూ రౌండ్ షేప్ తీసుకోవాలి. కానీ మనం షార్ప్గా ఉన్న వాటిని పెట్టకూడదండి. మళ్ళీ హోల్స్ పెట్టేసి ఖర్చు మొదలకే తక్కువ ఉంటుంది కదా, మనం షేప్ రాదని ఖర్చు చాలా చిన్నగా తీసుకుంటాం కాబట్టి ఆ ఎడ్జెస్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు పీసులు పీసులుగా ఉండి అస్సలు బాగోదు బ్లౌజ్ ఫినిషింగు. వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వరు. మనం అంత కష్టపడి కుట్టినా కానీ మనకి బాగోదు. అట్లా మూలల్లో కొంచెం అటు ఇటు రఫ్ చేస్తూ ఉన్నట్లయితే బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఐరన్ చేసుకుంటాను. ఐరన్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళా చూపిస్తాను. అదిగోండి, Scallop అయితే అలా వచ్చింది. ఐరన్ చేసుకున్నాను. ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను. ఐరన్ చేసింది అయితే నేను వీడియో తీయలేదు. అదిగోండి, చివరికి పెట్టుకొని ఎడ్జ్కి పెట్టేసుకొని పైపింగ్ కుట్టేది కూడా నేను ఇంకో వీడియో షార్ట్ వీడియో తీసి పెడతానండి, ఎలా కుట్టుకున్నాను అనేది. మూల వచ్చిన దగ్గర ఒక చిన్న అట్లా ఒక స్టెప్ మెలక పెడుతున్నాము. అంటే మనము పలక మెడ కానీ లేకపోతే డైమండ్ షేప్ కానీ పెట్టినప్పుడు మెలక పెట్టుకుంటాం కదా, అట్లాగా ఒక్కటి కొంచెం అట్లా అట్లా పెట్టుకుంటూ కుట్టుకుంటూ స్టిచ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, బాగా వస్తుందా లేదా అనుకుంటూ ఉన్నాను, కానీ చాలా బాగా వచ్చింది. అట్లా మెలక.